హలో, ఎవరండి?
మద్దాల సతీష్ గారండి.
అవునండి,
ఏమండి మీరు 8వ వార్డుకి ఏమైనా వేస్తున్నారు ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్కి?
వీరవాసరం అమ్మా.
వీరవాసరంలోనండి.
వేస్తున్నానమ్మా. మీరెవరమ్మా?
మరి వీరవాసరం కాకుండా ఇంకేం అడుగుతాను మేము? మరి వీరవాసరం కాకుండా అడుగుతాం మేము.
మీరెవరండి?
నేను మీకు ఆల్రెడీ తెలిసాను, మళ్ళీ మీరు ఎవరన్నా నన్ను అడుగుతున్నారు.
అట్లా కదమ్మా, అంటే వివరాలు అడుగుతున్నారు, అంటే వాటికి వేసారని అడుగుతున్నారు కదా, ఎవరమ్మా మీరు?
నేను వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మాట్లాడుతున్నానమ్మా. నేను మిమ్మల్ని 8వ వార్డులో వేయొద్దని చెప్పి నేను ఆల్రెడీ మీకు చెప్పాను.
మీరెవరమ్మా చెప్పడానికి?
నేను సరే, మీరు అదే మీకు మీ సమాధానం అలాగ ఉంటుందా?
మీరెవరు? ప్రజాస్వామ్యంలో ఎవరైనా అవునమ్మా,
సరే సరే, నాకు చేతనే నేను చేసుకుంటా. అయితే
అలాగేనమ్మా, మీ ఇష్టం, దాని మీ ఇష్టం అమ్మా, దానికేముంది, మీ ఇష్టం మీరు చేసుకోండి.
నువ్వు ఎలా వీరవాసంలో తిరుగుతావో నీ అంతు నేను చూస్తా.
అలాగే అమ్మా, పర్లేదమ్మా, అలాగే కానీ, అలా కానీ మీరు ఏం కావాలో చేసుకోండి.
కానివ్వాలా? ఇదే మాట మీద నిలబడు
అదే మీరు ఏం కావాలో చేసుకోమ్మా. అలాగేనమ్మా, అలాగే.
నువ్వు ఇదే మాట మీద నిలబడు, ఓకేనా?
అది నువ్వు గివ్వు అనొద్దమ్మా, ఆల్రెడీ నేను అట్లా కాదు నేను చెప్పేది అంటావమ్మా, ఆల్రెడీ మీరు ఏం చెప్పినా
ఏదో ఏంటి అధికారంలో మేమున్నాం, మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడుకుంటాం, ఓకేనా?
సరే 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 అమ్మా, సరే సరే, మీకు నచ్చింది మీరు చేసుకోండి అమ్మా, సరే.
నువ్వు ఇవ్వనొద్దంటావు ఏంటి? అసలు నువ్వు ఎవరిని చూసి రెచ్చిపోతున్నావు మామూలుగా?
అయ్యో బాబు, అలా కాదమ్మా, నేను చెప్పేది అంటావా, ఇదిగో అలా కాదు, అలా కాదు, నీకు ఒకటి చెప్పేదంటా నా అమ్మా, ప్రజాస్వామ్యం ఇది, ప్రజలు వెనకాల ఉన్న వాళ్ళు ఎవరైనా మాట్లాడొచ్చు, అర్థమైందా?
నేను అడిగింది చెప్పు సార్, అసలు నువ్వు ఎవరిని చూసి రెచ్చిపోతున్నావు? బాబు బాబు బాబు, నువ్వేం రాజ్యాంగం నువ్వేం రాయలేదు కానీ నువ్వు పెద్ద పెద్ద మాటలేం మాట్లాడొద్దు.
మీరు నగ్గండి, మీరు నగ్గండి.
ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, అంబేద్కర్ పెద్ద పెద్ద మాటలు మాట్లాడొద్దు కానీ, సరేనా?
సరేనమ్మా, ఇదిగో ఏమైందో నేను రేపు పొద్దున్న నేను చెప్పేదంటావమ్మా,
నాకు నువ్వేమన్నావు, నాకు చేతనే నేను చేసుకోమని అంతే కదా.
చేసుకోమ్మా, రేపు పొద్దున్న నామినేషన్ చేస్తానమ్మా.
నువ్వు ఎవరిని చూసి రెచ్చిపోతున్నావు, నీ వెనకాల ఎవరున్నారో అందరినీ ప్రతి ఒక్కరు కూడా నేను బయటికి తీస్తాను, సరేనా?
అదే అలా పోనీ అమ్మా, నేను చెప్పేదంటావా, అలా అలా కదమ్మా, ఇప్పుడు నేను చెప్పేదంటావా, రేపు పొద్దున్న 10ంటికి నామినేషన్ వేస్తున్నాను.
సరే సరే, నువ్వు 8వ వార్డు వేసిన తర్వాత నువ్వు రోడ్డు మీద ఎలా తిరుగుతావో నేను చూస్తా, నాకు ఇవన్నీ అనవసరం.
సరే అమ్మా, సరే సరేనమ్మా, సరే సరే, రేపు 10ంటికి వేస్తున్నానమ్మా, వీలవుతారా? ఉంటాను.
10ంటికి వేస్తా నేను, వీలైతే వస్తాం కాదు, నేను ఏం చేస్తానో చూద్ది కానీ నీ వెనకాల ఉన్న వాళ్ళకి.
అదే అలాగేనమ్మా, 10ంటికి వేస్తున్నాను, వీలైతే నలుగురిని తీసుకురామ్మా, నాకు సంతోషమే కదా, ఉంటానమ్మా.